హాయ్ అండి, welcome to our channel Yamuna Homely Thoughts. ఈరోజు మీ అందరికీ యూజ్ అయ్యే కొన్ని ప్రోడక్ట్స్ అయితే నేను చూపిస్తున్నాను. ఇప్పుడు నేను చూపించేవి below hundred below two hundred లోపే ఉన్నాయండి. ఫస్ట్ అయితే మన లేడీస్ అందరికీ ఎక్కువగా యూజ్ అయ్యే ప్రోడక్ట్ అండి. డైలీ పూజ చేసి పూజ సామాన్లు క్లీన్ చేసే వాళ్ళకి పీతాంబరి పౌడరు ఎక్కువగా అవుతుంది కదా, బయట చాలా కాస్ట్ ఉంది. ఇదైతే నేను వన్ ఫిఫ్టీ రూపీస్కి అయితే తీసుకున్నా. ఈ వన్ కేజీ డబ్బాతో పాటు మనకి టూ హండ్రెడ్ గ్రామ్స్ ఫ్రీగా ఇస్తారండి. మీషోలో ఒకసారి పీతాంబరి అని టైప్ చేయండి, ఇవైతే కనిపిస్తాయి. మీకు యూజ్ అయితే ఆర్డర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ప్రోడక్ట్ ఏంటంటే సమ్మర్ వచ్చేసింది కదా, చాలామంది కుండలో వాటర్ తాగుతూ ఉంటారు కదా, వాళ్ళకి ఈ ప్రోడక్ట్ చాలా బాగా యూజ్ అవుతుంది. మామూలుగా కుండ కింద పెడితే పగిలిపోతూ ఉంటుంది కదా, ఈ స్టాండ్ తీసుకుంటే అలాంటి టెన్షన్ ఏమీ ఉండదండి. పిల్లలతో మనకి ఏ ఇబ్బంది ఉండదు. అలాగే దీనికి ఒక ప్లేట్ కూడా ఇస్తాడండి. ప్లేట్ పైన మనం వాటర్ ఏమైనా పడినా సరే అందులో ఉండిపోతుంది. చాలామంది వాటర్ ఇంకా కూల్గా ఉండడానికి ఇసుక వేస్తూ ఉంటారు కదా, ఆ ఇసుక కూడా కావాలంటే మనం అందులో వేసుకోవచ్చు. క్వాలిటీ చాలా బాగుంది. ఇది టూ ఫిఫ్టీ రూపీస్ ఎంతో పడిందండి కాస్ట్. బిలో టూ హండ్రెడ్లో కూడా ఉన్నాయి. కాకపోతే మాది పెద్ద కుండ కదా, స్టాండర్డ్గా ఉంటుందని నేను ఇది తీసుకున్నాను. ఎవరైనా తీసుకోవాలంటే ట్రై చేయొచ్చు. నెక్స్ట్ ప్రోడక్ట్ ఏంటంటే నేను మనీ ప్లాంట్ అయితే మీషోలో ఆర్డర్ పెట్టాను. అసలు అలా వస్తుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే మొక్కలు కూడా మీషోలో ఆర్డర్ పెట్టొచ్చా అని నాకు అంతవరకు తెలియదు. మా అక్క ఆర్డర్ పెడితే నాకు ఫోన్లో మాట్లాడేటప్పుడు ఇలా మనీ ప్లాంట్ ఆర్డర్ పెట్టానని చెప్పింది. సరే మా ఇంట్లో కూడా లేదు, ఒకసారి ఆర్డర్ పెడదామని ట్రై చేసా. చాలా బాగుంది. నైంటీ నైన్ రూపీస్ అయితే పడిందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇది తీసుకొని ఒక టూ మంత్స్ అయితే అవుతుంది. ఈ మనీ ప్లాంట్ అయితే చాలా బాగా పెరుగుతుందండి మా ఇంట్లో. మీరే వీడియోలో చూడొచ్చు క్వాలిటీ ఎంత బాగుందో అని. మన ఇంట్లో L K G, U K G, first second class వాళ్ళ పిల్లలు ఉంటే ఖచ్చితంగా పెన్సిల్ ప్రతి ఒక్కరికి ఎక్కువే యూజ్ చేస్తూ ఉంటారు. అందుకే నేను మీషోలో అయితే ఇది ఆర్డర్ పెట్టాను. టూ ట్వంటీ రూపీస్ పడిందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. వన్ ఆర్ టూ పెన్సిల్స్ వాటికి ఎరేజర్స్ కూడా ఇచ్చారు. అలాగే నాకు ఒక స్కెచెస్ ప్యాకెట్ ఇచ్చారు. వీటితో పాటు షార్ప్నర్, ఎరేజర్ కూడా ఇచ్చారండి. చాలా బాగుంది క్వాలిటీ. ఎవరికైనా కావాలి అంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి వెండి సామాన్లు క్లీన్ చేసేదండి. సిల్వర్వి క్లీన్ చేయాలంటే ఎంత కష్టం మనందరికీ తెలిసిందే. ఒక బాక్స్లో కొంచెం వాటర్ వేసుకొని మన సిల్వర్ ఐటమ్స్ని అందులో ఇలా పెడితే చాలండి. మనం బ్రష్తో కూడా క్లీన్ చేయాల్సిన అవసరం లేదు. వాటంతట అవే వైట్గా అయిపోతాయి. చాలా బాగుంది. ఇది ఒక మ్యాజిక్ వాటర్ అనే చెప్పొచ్చు. సిల్వర్ ఐటమ్స్ని మీరు ఏ విధంగా క్లీన్ చేస్తారో కింద అయితే కామెంట్ చేయండి.
ఈ లిక్విడ్ అయితే మాకు చాలా బాగా నచ్చింది. ఇది కూడా బిలో టూ హండ్రెడే పడింది. నెక్స్ట్ ఈ సారీ అండి. నేను ఈ సారీ డ్రెస్లా కన్వర్ట్ చేశాను. చాలా బాగుంది లుక్ అయితే. మీకు ఎవరికైనా చిన్నపిల్లలు అమ్మాయిలు ఉంటే ఖచ్చితంగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇందులో చాలా కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఇది కూడా బిలో టూ హండ్రెడ్లోనే పడింది. బ్లౌజ్ అయితే చాలా మంచిగా ఇచ్చారు. చాలా బాగుందండి క్వాలిటీ అయితే. బ్లౌజ్ కానీ శారీ కానీ మంచి షైనింగ్ అయితే ఉందండి. చాలా బాగుంది. నేను డ్రెస్ అయితే స్టిచ్ చేయించానండి, లాంగ్ ఫ్రాకు చాలా బాగుంది. అలాగే నెక్స్ట్ ప్రోడక్ట్ ఇది డ్రై ఫ్రూట్స్ కట్ చేసుకునేదండి. మామూలుగా అయితే మనం కట్ చేయలేం కదా సన్నగా, ఇందులో వేసి ఇలా అంటే చాలు, చాలా నీట్గా కట్ అవుతుంది. ఇప్పుడు సమ్మర్ కదా, చాలామంది ఐస్ క్రీములు అన్నీ ప్రిపేర్ చేస్తూ ఉంటారు. వాటి కోసం ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది జస్ట్ ఎయిటీ ఫోర్ రూపీస్ మాత్రమే అండి. నెక్స్ట్ ఆర్డర్ ఏంటంటే cake stand అండి. ఈ cake stand వల్ల నిజంగా మీ బర్త్డే కానీ ఏదైనా పార్టీస్ ఉంటే కంప్లీట్ లుక్ అయితే చేంజ్ అయిపోతుంది. ఇది జస్ట్ టూ నైంటీ రూపీస్ ఎంతో పడింది అనుకుంటా, ఇంకా తక్కువే పడింది, నాకు అంత ఐడియా లేదు. నేను తీసుకొని చాలా రోజులైంది. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. నేను మా మ్యారేజ్ డే రోజు బర్త్డే కేక్ పెట్టగానే మొత్తం లుక్ అనేది చేంజ్ అయిపోయింది. చూడండి, చూడడానికి ఎంత బాగుందో. ఆఫ్టర్ డెలివరీ చాలామందికి బెల్లీ ఫ్యాట్ అనేది వచ్చేస్తూ ఉంటుంది కదా, అది తగ్గాలని నేను మీషోలో ఈ టూ హండ్రెడ్ పెట్టి ఇదైతే ఆర్డర్ పెట్టానండి. చాలామంది లేడీస్ జిమ్కి వెళ్ళి ఎక్సర్సైజ్ చేసే అవకాశం ఉండదు కదా, అందుకని ఇదైతే చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు ఇంట్లోనే.
ఈ
ప్రోడక్ట్ అయితే లేడీస్ అందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది, అస్సలు మిస్ కాకుండా ట్రై చేయండి. నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి లైటర్ అండి. ఈ లైటరు మనకి ఛార్జింగ్తో వెలుగుతుంది. అలాగే దీంతో మనం దీపం కూడా వెలిగించుకోవచ్చు, అలాగే స్టవ్ వెలిగించుకోవచ్చు, ఏదైనా వెలిగించుకోవచ్చు అండి. దీన్ని మనం ఎటు సైడ్ అయినా తిప్పుకోవచ్చు. చాలా బాగుంది క్వాలిటీ కూడా. ఛార్జింగ్ అయిపోగానే మళ్ళీ మనం ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. అగ్గిపెట్టెతో కూడా పని లేదండి, చక్కగా స్టవ్ వెలిగించుకోవచ్చు, క్యాండిల్స్ వెలిగించుకోవచ్చు, అలాగే ఇంట్లో దీపం కూడా వెలిగించుకోవచ్చు. నెక్స్ట్ ప్రోడక్ట్ ఏంటంటే మా పిల్లల కోసం బొమ్మలు అయితే ఆర్డర్ పెట్టానండి. సమ్మర్ హాలిడేస్ వచ్చేసాయి కదా, ఫోన్ చూస్తూనే ఉంటారు, అందుకే ఇది ఆర్డర్ పెట్టాను. ఇది దీని కాస్ట్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అయితే పడిందండి. సమ్మర్ అయితే వచ్చేసింది, పిల్లలు ఊరికనే బయట ఐస్ క్రీమ్ కొనమని అడుగుతూ ఉంటారు కదా, అందుకే నేను ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేద్దామని ఈ ice cream cups అయితే ఆర్డర్ పెట్టానండి. క్వాలిటీ చాలా బాగుంది. One forty rupees one thirty రూపీస్కి ఈ కాంబో ప్యాక్ అయితే వచ్చింది. అస్సలు మిస్ కాకుండా ట్రై చేయండి. నెక్స్ట్ మనం ఏదైనా పూజలు చేసినా, మన ఇంట్లో ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్లు అయినా డెకరేషన్ మెయిన్ ఇంపార్టెంట్ కదా, అందుకే నేను ఇది ఆర్డర్ పెట్టాను మీషోలో. ఇది టూ హండ్రెడ్ వన్ నైంటీ పడిందండి, ఎక్కువ కాస్ట్ కూడా లేదు. చాలా పెద్దగా వచ్చింది. హల్దీ ఫంక్షన్స్కి గట్టా చాలా బాగుంటుంది. వరలక్ష్మి వ్రతం కానీ వినాయక చవితి కానీ వచ్చిందంటే చాలా బాగా యూజ్ అవుతాయి.
నెక్స్ట్ ప్రోడక్ట్ అయితే ఈ బ్లౌజ్ అయితే ఆర్డర్ పెట్టానండి మీషోలో. టూ ట్వంటీ రూపీస్ అయితే పడింది. మొత్తం థ్రెడ్ ఎంబ్రాయిడింగ్ అయితే ఇచ్చారు, చాలా బాగుంది. క్వాలిటీ కూడా టూ ట్వంటీ రూపీస్కి బ్లౌజ్ పీసే రావట్లేదండి, అలాంటిది కంప్లీట్ రెడీమేడ్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. క్వాలిటీ కూడా చాలా బాగుంది, అస్సలు మిస్ కావద్దు. నేను ఒక స్కర్ట్ కూడా ఆర్డర్ పెట్టా, చాలా బాగుంది. టూ ట్వంటీ రూపీస్ అయితే పడిందండి ఇది. అలాగే నెక్స్ట్ ప్రోడక్ట్ ఏంటంటే లేడీస్ అందరికీ ఎక్కువగా యూజ్ అయ్యే బ్లాక్ బీడ్స్ అండి. ఇవి ఫైవ్ ఫైవ్ వచ్చేసి వన్ టెన్ రూపీస్ అయితే పడ్డాయండి. ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్కటి చాలా బాగున్నాయి. నెక్స్ట్ ప్రోడక్ట్ ఏంటంటే ఇది కూడా లేడీస్ అందరికీ ఎక్కువగా యూజ్ అవుతుంది. ఇవి ten boxes two twenty rupees అయితే పడ్డాయండి. కిచెన్లో చాలా బాగా యూజ్ అవుతాయి, అస్సలు మిస్ కాకుండా ట్రై చేయండి. ఇందులో చాలా కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ ప్రోడక్ట్ ఏంటంటే ఇవి టిష్యూ పేపర్స్ అండి. ఇది మనం ఏమైనా తుడుచుకోవచ్చు వీటితో, ఆయిల్ మరకలు కానీ వాటర్ కానీ ఎక్కువ డస్ట్ ఉన్నా సరే వీటితో మనం క్లీన్ చేసుకోవచ్చు. అలాగే మనం వీటిని రీయూజ్డ్ కూడా చేసుకోవచ్చు, వాటర్లో తడిపేసి మళ్ళీ వాడుకోవచ్చు అండి. అంత బాగున్నాయి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. వన్ టెన్ రూపీస్కి టూ ఇచ్చారండి, చాలా బాగుంది, అస్సలు మిస్ కాకండి. కిచెన్లో చాలా బాగా యూజ్ అవుతాయి. మన ఫోన్స్ ఛార్జింగ్ పెట్టేటప్పుడు ఛార్జర్ పైన పెడుతూ ఉంటాం కదా ఫోను, అప్పుడప్పుడు కింద పడిపోయి ఫోన్ పగిలిపోతూ ఉంటుంది. అందుకనే నేను ఇవి ఆర్డర్ పెట్టాను. ఎయిటీ ఫోర్ రూపీస్కి ఫోర్ అయితే ఇచ్చారండి. బ్యాక్ సైడ్ స్టిక్కర్ తీసేసి మనకు నచ్చిన దగ్గర అది పెట్టుకోవడమే. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఒక్కసారి పెట్టాము అంటే అస్సలు రాదు. మీ ఫోన్స్ కింద పడకూడదు అంటే ఇది ఖచ్చితంగా ఆర్డర్ పెట్టుకోండి. ప్రతి ఇంట్లో ఈ ప్రోడక్ట్ ఉంటే బాగుంటుంది. అలాగే ఇవి పప్పు డబ్బాలండి. Eight kgs, six kgs, five kgs, అలాగే త్రీ కేజీస్, టూ కేజీస్ అండి. చాలా బాగున్నాయి. సమ్మర్ వచ్చిందంటే చాలు చాలామంది వడియాలు కానీ పచ్చళ్ళు కానీ పెడుతూ ఉంటారు కదా. నేను ఎక్కువ వడియాలు పెట్టాను, నాకు డబ్బా లేవు, అందుకని ఇవి ఆర్డర్ పెట్టా మీషోలో. త్రీ హండ్రెడ్ రూపీస్కి ఫైవ్ బాక్సెస్ అయితే వచ్చాయండి, చాలా బాగున్నాయి. ఎవరికైనా కావాలి అంటే ఖచ్చితంగా ఆర్డర్ పెట్టుకోండి. వీటిలో ఏవైనా సరే మీరు తీసుకోవాలి అంటే మీషోలో సెర్చ్ చేయండి, దొరుకుతాయి. ఒకవేళ మీకు లింక్స్ కావాలంటే యమునా నాయుడు అని ఇన్స్టాగ్రామ్ టైప్ చేస్తే నా ఛానల్లో లింక్ అని కామెంట్ చేస్తే మీ ఇన్బాక్స్లోకి ఈ లింక్స్ అన్నీ వస్తాయండి. ఇదైతే నేను ఫ్లిప్కార్ట్లో అయితే తీసుకున్నాను అండి, బాగుందని పెట్టాను. త్రీ హండ్రెడ్ రూపీస్ అయితే పడింది నాకు. మీకు కిచెన్లో కబోర్డ్స్ తక్కువ ఉన్నా సరే ఈ ప్రోడక్ట్ చాలా బాగా యూజ్ అవుతుందండి. డబ్బాలు పెట్టుకోవడానికి కానీ పిల్లలు బుక్స్ పెట్టుకోవడానికి కానీ చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ ప్రోడక్ట్ కావాలంటే తీసుకోండి, క్వాలిటీ చాలా బాగుంది. అలాగే ఈ సమ్మర్ వచ్చిందంటే చాలు చాలామంది పచ్చళ్ళు పెడుతూ ఉంటారు కదా, ఇవి నేను మీషోలో తీసుకున్న టూ ట్వంటీ రూపీస్కి ఈ టూ అయితే ఇచ్చారు. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా తీసుకోండి.
వీటన్నింటిలో మీకు ఏ ప్రోడక్ట్ నచ్చిందో కింద అయితే కామెంట్ చేయండి. ఒకవేళ మీకు లింక్సే కావాలి అంటే నాకు ఇన్స్టాగ్రామ్లో లింక్ అని కామెంట్ చేయండి. ఎందుకంటే యూట్యూబ్లో లింక్స్ షేర్ చేయడానికి అవ్వదండి, అందుకనే చెప్తున్నాను. అలాగే ఇది పన్నీర్ అండి. మామూలుగా అయితే పన్నీరు క్లాత్లో కట్టి దానిపైన ఏదైనా బరువు పెట్టడానికి ఉంటుంది కదా, అలా కాకుండా విరిగిన పాలు డైరెక్ట్ ఇందులో వేస్తే ఒక మూత ఉంటుంది, అది పెట్టేస్తే చాలండి, మనకి పన్నీర్ అయితే రెడీ అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ అయితే ఫాలో అవ్వండి friends. Thank you for watching. ఈ ప్రోడక్ట్ అయితే నేను టూ హండ్రెడ్ రూపీస్కి అయితే తీసుకున్నానండి. క్వాలిటీ చాలా బాగుంది.